నమస్తే, welcome to G X nine News. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం పశి వేదల గ్రామంలో బిషప్ జోసెఫ్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ bishop council president Balaraju, Ephraim global charitable trust వ్యవస్థాపకులు డాక్టర్ విలియమ్స్ మనష్షే బాబు, అంతర్జాతీయ సువార్త గాయకులు జి మధుబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దైవ సేవకులకు పూలమాలలు వేసి సత్కరించారు. అనంతరం ఎఫ్రాయిం చారిటబుల్ ట్రస్ట్ నుండి దాదాపు మూడు వందలకు పైగా పేదవారికి దుప్పట్లు, వస్త్రాలు పంపిణీ చేశారు.
దేవునికి మహిమ కలుగును గాక. నా పేరు బిషప్ బాలరాజు గారు, ఆంధ్రప్రదేశ్ బిషప్ కౌన్సిల్ వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులుగా ఉంటున్నాను. తూర్పుగోదావరి జిల్లా మా ప్రియులు, మా యొక్క ఈ జిల్లా అధ్యక్షులైనటువంటి జోసెఫ్ అయ్య గారి యొక్క మరి ఆధ్వర్యంలో గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు చాలా అద్భుత రీతిగా జరిగాయి. ఈ కార్యక్రమంలో నేను ముఖ్య అతిథిగా పాల్గొన్నాను. మా బిషప్ కౌన్సిల్ ట్రెజరర్ గారు కూడా పాల్గొన్నారు. దేవుని కృపను బట్టి ఈరోజు వాక్యము మన ప్రియులు మరి డైరెక్టర్ గారు అయినటువంటి విలియం సాయి గారు అద్భుతమైన వాక్య సందేశాన్ని అందించారు. వారి కుమారుడు మనుష్య బాబు గారు మరి అనేకమైన ఇన్స్ట్రక్షన్లు ఇచ్చి అనేక మంది దైవజనులు, బిషప్ అయ్య గారు, సంఘము పాల్గొని ఈ గ్రాండ్ క్రిస్మస్ వేడుకలో అద్భుతంగా జరిగాయి. మరి అనేక మంది దైవజనులకు, బిషప్ అయ్య గారులకు, సంఘానికి, విశ్వాసులకు మరి జోసెఫ్ అయ్య గారి యొక్క చేతుల మీదుగా విలియమ్స్ అయ్య గారు ఎంతో మందికి వారు సహకరించబడ్డాది, బహుకరించబడ్డాది.
నూతన వస్త్రం.
నూతన వస్త్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఏదైనప్పుడు కూడా ఈ రోజు ఈ గ్రాండ్ క్రిస్మస్ లో మేము ప్రభువుని ఘనపరిచాం. రాష్ట్రంలో ఉన్న తొమ్మిది వందల ముప్పై ఐదు మంది బిషప్ అయ్యగారులు కుటుంబాల కొరకు ప్రార్థన చేశాం. మరి ఇరవై ఆరు జిల్లాలు జరుగుతున్న క్రిస్మస్ల కోసం కూడా ప్రార్థన చేశాం. మా కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. East Godavari district bishop council చైర్మన్గా నా పేరు బిషప్ కె జోసెఫ్. ఈరోజు మా బిషప్ కౌన్సిల్ తరపున ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బిషప్ కౌన్సిల్ చైర్మన్ గారు అయినటువంటి ప్రెసిడెంట్ గారు మరి ఎజ్రా బాలరాజు గారికి, అలాగే స్టేట్ బిషప్ కౌన్సిల్ ట్రెజరర్ గారు అయినటువంటి ఆర్చ్ బిషప్ మరి నవీన్ కుమార్ గారికి, అలాగే ఈరోజు వాక్య సందేశం అందించడానికి వచ్చినటువంటి ఎల్సిఓ మినిస్ట్రీస్ అధినేత, ఇంటర్నేషనల్ డైరెక్టర్ గారు అయినటువంటి మరి జి విలియం సాయి గారు, అలాగే ఎఫ్రాయిమ్ చారిటబుల్ ట్రస్ట్ డైరెక్టర్ గారు అయినటువంటి రెవరెండ్ డాక్టర్ మనసే బాబు గారు మా మధ్యకి రావడం చాలా సంతోషం. ఈరోజు గ్రాండ్ క్రిస్మస్ ఏర్పాటు చేశాం. ఈ గ్రాండ్ క్రిస్మస్లో వాక్య పరిచర్య చేసి అనేక మందికి నూతన వస్త్రాలు, పేదవారికి మరి వస్త్రాలు, నూతన వస్త్రాలు, దైవజనులకి మరి వచ్చేది క్రిస్మస్ కనుక దైవజనులకి దైవజనులు కూడా నూతన వస్త్రాలు, మంచి వస్త్రాలను అందజేసి ఈరోజు ఈ క్రిస్మస్ గ్రాండ్ క్రిస్మస్ సక్సెస్ చేసినందుకు విలియం సాయి గారికి, అలాగే మనసే బాబాయ్ గారికి, మధుబాబు గారికి, అలాగే మీడియా సిబ్బంది కూడా మా యొక్క హృదయపూర్వకమైనటువంటి శుభములు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని కొనబడి ఇంత ఘనంగా జరగటానికి మరి విలియం సాయి గారి యొక్క ప్రార్థనలు, వారి చేతులతో ఎత్తిపట్టుకుని చేసిన ప్రార్థన ఫలితంగా ఈ విధంగా మేము ముందు కొనసాగుతున్నాం. ఇంకా గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉన్నాం. Thank you.
Narayana Samsilgudem, M Bhadram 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 Karalapalli, K Jagraiah Kandari, A John Sudhakar Velivennu, M Raj Kumar Velivennu, B Jagraiah.
ఇట్లా పెట్టండి చేసుకుంటాను. అది అలా అదే.
Okay okay right. నాయనా వెనకాల రావద్దు, తలుపేసాయి. ఎవరి పిల్ల ఆడు పని. ఓకే ఓకే రామ్మా.